నంద్యాల జిల్లా betamcherla మండలం కర్మకింద కొట్టాల గ్రామ సమీపంలో ఆది మానవులు నివసించిన బిల్వశంకర గృహాల అభివృద్ధి పనులు నాగరికతకు సంబంధించిన ఆధారాలను కాంక్రీట్తో కప్పి చెరిపించాడని అసత్య ప్రచారాలు చేయడం భవ్యం కాదని అక్కడ ప్రజలు మాట్లాడారు. ఎన్నో సంవత్సరాలుగా మా గ్రామాలకు నడకదారి సరిగా ఉండేది కాదని, ఎందరో పాలకులు వచ్చినా మా గ్రామాన్ని పట్టించుకోలేదని, కేవలం Buggana Rajendranath Reddy అధికారంలోకి వచ్చాక గృహల అభివృద్ధితో మా గ్రామాలకు రోడ్డు వచ్చిందని, గతంలో మహిళలు ప్రసవించాల్సిన సమయం వస్తే ఆసుపత్రికి తీసుకువెళ్ళడానికి కూడా రోడ్డు మార్గం లేక డోలీలలో కొండలను దాటుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితులు ఉన్నాయని తెలిపారు. ఎన్నో సంవత్సరాలుగా మరుగున పడిపోయిన బిల్వస్వర్గ గృహాలను గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో మాజీ మంత్రి Buggana Rajendranath Reddy అభివృద్ధి చేసి మా గ్రామానికి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాడని, గుహలకు ఇంతకు ముందు నడకదారి ఉండేది కాదు, ఇప్పుడైతే గుహల మధ్యలో నడుచుకుంటూ వెళ్లి ప్రకృతి అందాలను ఆనందంగా సురక్షితంగా ఈ చరిత్రాత్మక ప్రదేశాలను ఎంతో మంది పర్యాటకులను ఆకర్షించే విధంగా ఉందని ఆ గ్రామాల ప్రజలు మాజీ మంత్రి బుగ్గనకు కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు పార్వతమ్మ, నేను సర్పంచ్ని. ముప్పై ఐదేళ్ల నుండి కానీ మా ఊరు అభివృద్ధి లేక చాలా ఇబ్బందులు పడినాము. రోడ్లు లేక రాజిరెడ్డి గారు ఎక్కినాక మా ఊరు అభివృద్ధి చేసినాడు. ఈ బిళ్ళ గృహాల నుండి మాకు దావ ఉపయోగపడింది. రాంగిష్టాపురం కాబట్టి మా కొట్టాల వరకు దావ తారు రోడ్లు వేసినందుకు చాలా ఉపయోగపడింది.
నా పేరు జి నాగరాజు, కర్మకింది కొట్టాల గ్రామము. కర్మకింది కొట్టాల గ్రామం దగ్గర వెలిసినటువంటి బిల్వ స్వర్గం అనే గుహలు, ఈ గుహలు అభివృద్ధి చేయడము రాజారెడ్డి గారి యొక్క ఇది. ఇక్కడ ఎప్పుడో నూట ఎనభై సంవత్సరాల కిందట కనుగొన్నాము అని చెప్పి సైంటిస్టు అంటున్నాడు. మళ్ళీ నూట ఎనభై సంవత్సరాల నుంచి ఇంతవరకు ఏం డెవలప్మెంట్ చేయలేదు, ఇతరులను ఎవరు అడగలేదు. కానీ రాజారెడ్డి గారు ఆర్థిక శాఖ మంత్రికి వచ్చిన తర్వాత ఆయన ఈ బిల్వ స్వర్గాన్ని ఒక సుందరంగా తీర్చిదిద్దినాడు. కానీ దీన్ని వీరు అన్యాయంగా ఇదిగా మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది. ప్రస్తుతం దీన్ని సిమెంట్తో రూపుమాపినాడు అది ఇది అని చెప్పి. కానీ పర్యాటక కేంద్రంగా తయారు చేసిన తర్వాత అలాంటి ప్రకృతిని ఎలాంటి డిస్టర్బ్ చేయకుండా డెవలప్ చేసినాడని తెలియజేస్తున్నా.